స్వర్ణకాల భైరవ 8 భైరవుల్లో మొత్తం మనకు 54 మంది భైరవులు. అందులో 8 అష్టభైరవులు విశేషమైనటువంటివి. అది కూడా తొందరగా ఇక్కడ మనం ఇంతకుముందు బలి పెట్టాం, అవి మూర్తులను పెట్టాం, అంటే శిలల్లాగా చేసి భైరవ బలి పెట్టాం. త్వరలో దేవాలయ నిర్మాణం చేయాలన్నటువంటి సంకల్పం భక్తులందరిది. కాబట్టి విశేషంగా అష్టభైరవులు చుట్టుముట్టుగా వచ్చి దేవాలయ నిర్మాణం చేయబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ అమ్మవారు విశేషమైనటువంటి అమ్మవారు కాళీ లక్ష్మీ సరస్వతి త్రిశక్తి దేవాలయం కూడా నిర్మాణం కాబోతుంది మన దేవాలయం మన భగాయత్లో. కాబట్టి ఈ దేవాలయం నదీ ప్రవాహం పక్కన ఉన్నటువంటిది. అంటే ఇక్కడ ఉన్నటువంటి కాలువ పక్కన ఏదైతే అది నదీ ప్రవాహం, అటువంటి పక్కనున్నటువంటి ప్రవాహం పక్కనటువంటి దేవాలయం విశేషమైనటువంటిది. ఇక్కడ మనం విగ్రహాలను స్థాపన చేసుకోలేదు, విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసుకోలేదు, స్వయంగా వెలిసినటువంటి మహాభైరవుడు. కాబట్టి ఇక్కడ ఎవరైతే భైరవుడి దగ్గర చేయవలసింది ఏమిటి అంటే మనం తపస్సు. తపస్సు అంటే నామస్మరణ, నామస్మరణ అంటే మెడిటేషన్ ఇంగ్లీష్లో. తర్వాత భైరవుని యొక్క భం భైరవాయ నమః అని 108 సార్లు కానీ మండలం సార్లు కానీ చక్కగా జపం చేసినట్లయితే తప్పకుండా మనకున్నటువంటి అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. వీధి బాధలు, ద్రవ్యం, ధనం, సంతానం, వివాహం, కోర్టు కేసులు, భార్యాభర్తలు అన్యోన్య జీవితం ఉన్నటువంటి సంబంధాలన్నీ కూడా చక్కగా నెరవేరి ఆ భైరవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అటువంటిది భైరవ పూజ అంటారు. భైరవ పూజలో మన కాలాన్ని సక్రమంగా ఉంచేటటువంటి వాడు కాలభైరవుడు. శివుడి యొక్క అనుగ్రహం పొందినటువంటి వాడు కాలభైరవుడు. కాబట్టి ఆయన యొక్క బురుగుడి నుండి జన్మించినటువంటి వాడు కాలభైరవుడు. కాబట్టి ఈశ్వరుడు ఎంత గొప్పవాడు, కాలభైరవుడు కూడా అటువంటి వాడు. కాబట్టి చక్కగా నమస్కారం చేయండి. భం కాలభైరవ భగవానికి చేతులు పైకెత్తి భం కాలభైరవ భగవానికి
జై. జై.
శంకర భగవానికి హర నమః పార్వతీపతయే
జై. హర మహాదేవ.
హర శంభో శంకర. చక్కగా అందరూ చప్పట్లు కొడుతూ ఇట్లా.